దేవుడు మనల్ని ఈ భూలోకంలోకి రప్పించేటప్పుడు పని బాట లేకుండా అయితే తీసుకురాడు. మీకు అర్థమైందా? దేవుడు ఒక మనిషిని భూమి మీదకి తీసుకొచ్చేటప్పుడు ఏ పని లేకుండా ఆయన ఒక మనిషిని భూమి మీదకి తీసుకురానే రాడు. ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. ఒక మంచి కంపెనీ ఉంది, సాఫ్ట్వేర్ కంపెనీ అనుకుందాం. దానికి సీఈఓ ఒక ఆయన ఉన్నాడు. ఏ పని లేకుండా ఆ కంపెనీలోకి ఒక వ్యక్తిని ఆయన లోపలికి అనుమతిస్తాడా చెప్పండి? ఒక సెక్యూరిటీ అయినా సరే ఏ ఉద్దేశం లేకుండా, ఏ పని లేకుండా, అతనికి ఏ పని లేకుండా ఆ వ్యక్తిని లోపలికి అనుమతిస్తాడా ఆయన? ఈ లోక సంబంధమైన ఒక కంపెనీకి సంబంధించిన సీఈఓ ఏ పని లేకుండా, అతనితో ఏ అవసరం లేకుండా ఒక మనిషిని లోపలికి ఎలో చేస్తాడా? చేయడు. మరి దేవుడు ఒక మన మాటలో మన భాషలో చెప్పాలంటే ఈ విశ్వమంతటికి సీఈఓ అనుకుందాం, ఒక కంపెనీ అనుకుందాం, ఈ భూమే. ఈ విశ్వమంతటికి సీఈఓగా ఉన్న ఆ దేవుడు ఏ ఉద్దేశం లేకుండా, ఏ పర్పస్ లేకుండా ఒక మనిషిని భూమి మీదకి పంపిస్తాడా? అసలు పంపించనే పంపించడండి. నిన్ను పుట్టించాడు అంటే దేవుడు ఒక ఉద్దేశం ఉంది, ఒక ప్రణాళిక ఉంది. ఏమిటి ఆ ప్రణాళిక అంటే, నీవు ఈ భూమి మీదకి రాకముందే ఇదిగో పలానా వ్యక్తి భూమి మీదకి వెళ్ళి నా కోసం ఈ పని చేయాలి, ఇదిగో ఈ పని చేయాలి, ఈ పని చేయాలని దేవుడు కొన్ని పనులు నీ కోసం ముందుగానే డిసైడ్ చేసి, అబ్బాయి నీవు భూమి మీదకి వెళ్ళిన తర్వాత ఈ పనులు తప్పకుండా చేసి తిరిగి రావాలి, తిరిగి వచ్చిన తర్వాత నువ్వు ఎన్ని చేసావు ఎన్ని చేయలేదు లెక్కడుగుతాను అని చెప్పి ఆ వ్యక్తిని భూమి మీదకి ఎలో చేస్తాడు. ఎలో చేయటం అంటే తల్లి గర్భం ద్వారా ప్రవేశపెడతాడు. తర్వాత భూమి మీదకి వచ్చిన తర్వాత ఆ వ్యక్తి పెరిగేదాకా, ఆ వ్యక్తి పెరుగుతున్నప్పుడు అతనికి ఏమీ కాకుండా కాపాడుతుంటాడు. ఇంత చేసిన దేవుడు ఎందుకు చేస్తున్నాడు? మీకు అర్థమైందా? దేవుడు నిన్ను అక్కడి నుంచి పంపించాడు తల్లి గర్భంలోకి. పంపించి వదిలేలా, వదిలేశాడా? వదిలేలా. పిండంగా రూపించబడిన దగ్గర నుంచి నీవు తల్లి గర్భంలోంచి బయటకు వచ్చేదాకా అక్కడ ఉన్న ప్రతి పరిస్థితిని దేవుడు కంట్రోల్ చేస్తూ వచ్చాడు కదా. కొన్ని సంగతులు మనం ఆలోచిస్తే కొన్ని కొన్ని పిండాలు జారిపోతుంటాయి అక్కడే, కొన్ని పిండాలు బయటపడిన తర్వాత చనిపోతుంటాయి. దేవుడు వాటికి నియమించిన దినాలు అంతవరకే. కానీ నీకు నాకు అయితే దేవుడు బయటకు తీసుకొచ్చి పెంచి పెద్ద చేసి చదువు చెప్పి జ్ఞానమిచ్చి విద్యాబుద్ధులు అన్నీ నేర్పించి ఇక నీకు ఎటువంటి వ్యాధులు రాకుండా, ఎటువంటి బాధలు రాకుండా, కష్టాలు రాకుండా అన్ని సమయాల్లో నిన్ను కాపాడుతూ వచ్చాడు కదా.
ఏ ఉద్దేశం లేకుండానే దేవుడు నీకు ఎంత కాపుదల ఇస్తాడా? ఏ పర్పస్ లేకుండా దేవుడు నీకు ఎంత క్షేమాన్ని ఇస్తాడా అంటే ఇవ్వడు. అంటే నువ్వు ఈ భూమి మీదకి రావడానికి ఏదో అవకాశం ఉంది, ఏదో ఉద్దేశం ఉంది, ఏదో ప్రణాళిక ఉంది. అది నీవు తెలుసుకోవాలి. అది నీవు తెలుసుకుంటే గనక నీవు ఆ దానికోసమే బ్రతకాలి. చాలామంది అనుకుంటాం, ఏముందండి, పుట్టాను, పెరిగాను, పెద్దయ్యాను, పెళ్లి చేసుకున్నాను, పిల్లల్ని కన్నాను, వాళ్ళకి పెళ్లి చేశాను, వాళ్ళు పిల్లలు కన్నారు, నేను ముసలోడినయ్యాను, చచ్చిపోయాను, అయిపోయింది నా జీవితం. ఈ మాత్రం చేయడానికి మనిషిగానే రావాల్సిన పని లేదు. ఒక జంతువు కూడా ఇదే చేస్తుంది కదా కదండి. జంతువులు కూడా పుడుతుంటాయి, అవి పెరుగుతాయి, అవి కూడా సంభోగం చేస్తాయి, అవి కూడా పిల్లల్ని కంటాయి, అవి పెద్ద అయితే అవి చస్తాయి. కేవలం ఎంత మాత్రమే చేయాలనుకుంటే మనల్ని దేవుడు మనుషులుగా పుట్టించాల్సిన పనేమి లేదు. ఏ జంతువుగానో పక్షిగానో పుట్టించినా సరిపోతుంది. కానీ దేవుడు నిన్ను మనిషిగా పుట్టించింది కేవలం ఊరికే తినడానికి, పె పెరగడానికి, పెద్ద కావడానికి, పెళ్లి చేసుకోవడానికి, సంతానం కలిగించడానికి, మళ్ళీ చనిపోవడానికి మాత్రమే కాదు. దీనికి మించింది ఇంకా ఉంది. అదేమిటంటే దేవుని యొక్క చిత్తమేంటో నువ్వు తెలుసుకోవాలి, దేవునికి మహిమకరంగా నువ్వు బ్రతకాలి. ఇది దేవుని చిత్తం. ఏమిటంట? ఎందుకు? దేవుని చిత్తానుసారంగా నువ్వు బ్రతకాలి. తర్వాత ఏమంటున్నాం? దేవునికి మహిమకరంగా నువ్వు బ్రతకాలి. నువ్వు ఏం చేసినా సరే నువ్వు చేసే పని దేవునికి మహిమ తీసుకురావాలి. అందుకే దేవుని వాక్యాలు ఏముందంటే, మీరేమి చేసినా సరే దేవుని మహిమ కోసం చేయండి. మీరు భోజనం చేసినా దేవుని మహిమ కోసమే, పానం చేసినా దేవుని మహిమ కోసమే, ఉద్యోగం చేస్తున్నావా దేవుని మహిమ కోసమే చేయి, పరిచర్య చేస్తున్నావా దేవుని మహిమ కోసమే చేయి, ప్రయాణం చేస్తున్నావా దేవుని మహిమ కోసమే. ఏది చేసినా ఈ భూమి మీద దేవుణ్ణి మహిమపరచాలి. ఆ ఉద్దేశంతోనే చేయాలి. పుట్టినరోజు ఫంక్షన్లు చేసుకుంటున్నామా దేవుని మహిమ కోసమే. గృహప్రవేశం ఫంక్షన్లు చేస్తున్నామా దేవుని మహిమే ఉండాలి అక్కడ, అపవాదికి మహిమ రాకూడదు. ఏది చేసినా సరే ఈ లోకంలో దేవునికి మహిమ తీసుకొచ్చే విధంగా నీ జీవితం ఉండాలి. దీనికోసమే దేవుడు నిన్ను ఈ భూమి మీద ఉంచాడు. ఒకవేళ ఈ పర్పస్ చేయకుండా గనక నీవు చనిపోతే తప్పనిసరిగా దేవుడు రేపు తీర్పు దినం అనేది ఒకటి ఉంది. ఆ తీర్పు దినంలో దేవుడు సింహాసనం మీద ఉంచు కూర్చొని అడుగుతాడు, ప్రశ్నిస్తాడు, నిన్ను ఎందుకు పంపించాను, నువ్వు ఏం చేసుకొచ్చావు, లెక్కప్పు చెప్పు అంటాడు. అప్పుడు ఏం చేస్తాం? నాయనా మర్చిపోయా నేను. ఏం చేశాం? మర్చిపోయా నాయనా అని అంటే తప్పనిసరిగా అప్పుడు తీర్పు ఉంటుంది. నీ ఇంట్లో ఒక మంచి ఫంక్షన్ ఉంది, అది పెళ్ళే కానీ లేకుంటే ఇంకేదో ఫంక్షన్ ఉంది. నీ కొడుకుకి ఒక యాభై వేలు చేతిలో పెట్టేసి, ఇంట్లో కావలసిన సరుకుల లిస్ట్ అంతా వాడి చేతికిచ్చి, అరే విజయవాడ పోయి ఇదిగో ఈ సరుకులన్నీ కూడా తీసుకొని రా సాయంత్రానికి అని చెప్పావు. వాడు పొద్దున్నే బస్సు ఎక్కి బయలుదేరిపోయాడు. పోగానే అక్కడ సినిమా పోస్టర్లు ఓ బాగా కనిపించినాయి, భలేగుంది అనుకొని పోయి దాంట్లో దూరాడు. మధ్యాహ్నం అయిపోయింది. మధ్యాహ్నం రాగానే ఆకలైంది. గుమగుమలాడుతూ హోటళ్ళు కనిపించాయి. హోటళ్ళకు దూరాడు, తిన్నాడు. తర్వాత అక్కడెక్కడో సర్కస్లు కనిపిస్తున్నాయి, భలేగా ఉందని చెప్పేసి దాంట్లోకి పోయాడు. అక్కడ అయిపోయినాయి. మొత్తానికి అక్కడ ఖర్చు పెట్టి ఇక్కడ ఖర్చు పెట్టి మొత్తానికి వాడి చేతిలో ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టేశాడు. మరి సాయంత్రం అయిపోయింది, చీకటి పడింది. మరి ఎటు రావాలికా? ఎటొస్తాడు? మళ్ళీ ఇంటికి రావాల్సిందే. ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత మా అయ్యే భలే ఖర్చు పెట్టుకున్నావులే అని ముద్దు పెట్టుకుంటావా, లెక్క అడుగుతావా? ఏరా నీకు ఇచ్చిన లిస్ట్ ఏంటి, నువ్వు చేసిన పని ఏంటి, ఒకసారి లెక్క అప్పచెప్పు అని అంటావా లేదా? దేవుడు కూడా నిన్ను ఈ భూమి మీదకి పంపించేటప్పుడు ఇట్లాగే పంపించాడు. నీవు చేయాల్సిన పనులన్నీ కూడా ఒక లిస్టు తయారు చేసి నీకు ఇచ్చేసి నీకు కొంత ఆస్తి ఇచ్చి ఈ భూమి మీదకి పంపించాడు. నాకేం ఆస్తి ఇచ్చాడంటే దేవుడు నాకేం ఇవ్వలేదండి అంటావేమో. నీ జీవితమే దేవుడు నీకు ఇచ్చిన ఆస్తి, నీ శరీరమే దేవుడు నీకు ఇచ్చిన ఆస్తి. తెలుసా మీకు? ఒక గంట బ్రతకాలి అంటే కొన్ని కోట్లు ఖర్చు పెట్టినా బ్రతకరు. కానీ దేవుడు నీకు ఇరవై నాలుగు గంటలు బ్రతికిస్తున్నాడు అంటే ఎన్ని కోట్ల విలువైనో చూడు. ఇంత ఆస్తి దేవుడు నీకు ఇచ్చి ఈ భూమి మీదకి వెళ్ళి ఇదిగో ఈ పనులు చేసుకొని రా, నా మహిమ కోసం బ్రతుకు, నా చిత్తానుసారంగా బ్రతుకు అని దేవుడు నీకు లిస్ట్ అప్పచెప్తే నువ్వు దాంట్లో ఒక్కటి చేయకుండా మందు కనిపించిందా దాన్ని తాగేశావు, పోస్టర్లు కనిపించినాయా అది చేసావు, ఏది చేయాలనిపిస్తే అది చేసేసి చివరికి ఆస్తి అంతా కరగదీసేసావు. అంటే నీ జీవితకాలం అంతా అయిపోయింది. యవనం అయిపోయింది, బాల్యం అయిపోయింది, నడి వయసు అయిపోయింది, వృద్ధాప్యం అయిపోయింది, చివరికి ముసలితనం వచ్చేసింది, చీకటి పడింది నీ జీవితానికి. ఏం జరిగింది? ముసలితనం వచ్చేసింది, చావు వచ్చేసింది, చీకటి పడిపోయింది. మరి ఎటు వెళ్ళాలి? మళ్ళీ తిరిగి ఇంటికే పోవాలి, దారి లేదు ఇక, మళ్ళీ మధ్యలో ఇక ఏమీ లేదు, ఇక ఇంటికి తిరిగి వెళ్ళాల్సిందే. వెళ్తావు తప్పనిసరిగా ఇక అంతే. అప్పుడు తప్పనిసరిగా దేవుడు నిన్ను లెక్కడుగుతాడు. నీకు ఏమి ఇచ్చాను, ఏం చేశావు, లెక్క చెప్పు అంటాడు. మరి చెప్పడానికి మనం సిద్ధంగానే ఉండాల్సిందే. ఏమీ చేయలేదు నాయన అంటే తప్పనిసరిగా శిక్ష విధించబడుతుంది. ఆ శిక్ష అది ఎట్లాంటిదంటే ఒక రోజు రెండు రోజులు కాదు, మహా అయితే నీ కొడుకు నీవు ఇచ్చే శిక్ష ఎట్లా ఉంటుంది? ఎట్లా ఉంటుంది? ఒక గంట, రెండు గంటలు, లేదా ఒక రోజు, రెండు రోజులు, ఒక వారం, ఒక నెల, అంతకంటే ఎక్కువ ఉంటుంది ఇక. తర్వాత మళ్ళీ నీకు వాడి మీద జాలి కలుగుద్ది, అయ్యో పాపం అనుకుంటా మళ్ళీ తీసుకొస్తాం. కానీ దేవుడు నీకు విధించే శిక్ష ఒక రోజు, రెండు రోజులు, నెల, సంవత్సరం, రెండు సంవత్సరాలు కాదు. అది యుగ యుగాలు ఉండే శిక్ష, అది నరకపు శిక్ష.
దాని నుంచి మళ్ళీ తప్పించడానికి కానీ, అయ్యో పాపం అనుకోవడానికి కానీ ఇక అవకాశం లేదు దేవుడికి. ఇక ఒక్కసారి నువ్వు అటు వెళ్ళావంటే నీ మీద ఏ కనికరం దేవుడికి రాదు. నరకంలో దేవుడు ఎవ్వరి మీద కూడా కనికర పడడు ఇక అంతే. ధనవంతుడు నరకంలో ఉండి, అయ్యా నేను బాధపడుతున్నాను నాయనా, కాస్త కనీసం ఒక నీటి బొట్టన్నా పంపించు నాయనా అంటే, లేదు లేదు అవకాశం లేదు అన్నాడు. అయ్యా నేను ఎట్లాగో వచ్చాను నరకానికి పోతే పోయాను, నాకు ఐదుగురు ఉన్నారు అన్నదమ్ములు, వాళ్ళనన్నా కాస్త అంటే, లేదు లేదు వాళ్ళ వాళ్ళకు ప్రకటించే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ మాట వింటే వాళ్ళు వస్తారు, లేకపోతే లేదు. అంతేగాని అక్కడ చేసే ప్రతి మనవిని దేవుడు తృణీకరించాడు తప్ప దాన్ని యాక్సెప్ట్ చేసింది లేనే లేదు. కాబట్టి నరకంలో దేవుడు ఎవరి మీద కూడా జాలి దయ అంటే చూపించడు. ఏందంటే దేవుడు ప్రేమ కలిగిన వాడు కాదా? దేవుడు కరుణ కలిగిన వాడు కాదా? కృప కలిగిన వాడు కాదా? అంతమంది నరకానికి పోతే కనీసం జాలి లేదా ఆయనకంటే ఉండదు. ఎందుకంటే వాళ్ళు చేయాల్సిన పని చేయలేదు, దాన్ని వృధా చేశారు, శిక్ష వాళ్ళు అనుభవించి తీరాల్సిందే. కాబట్టి ఈ భూమి మీద ఉన్నంత కాలమే దేవుడు మనకిచ్చిన సమయం. అందుకే కీర్తనాకారుడు మళ్ళీ గుర్తు చేస్తున్నాడు, అయ్యా నియమించబడిన దినముల్లో ఒకటైనా కాక మునిపే నా దినములన్నీ నీ గ్రంథంలో లిఖితం అయినాయి. మరి అయినప్పుడు నువ్వేం చేయాలి? జాగ్రత్తగా దేవునికి ఇష్టంగా ఈ భూమి మీద బ్రతకాలి. ఎన్ని రోజులు బ్రతికామని కాదు, దేవుని కొరకు ఎంత జాగ్రత్తగా బ్రతికామనేది దేవుడు చూస్తాడు.